ఈ మధ్య కాలంలో షుగర్స్ కామన్ అయిపోయింది. అంటే ప్రీ డయాబెటిక్ స్టేట్, అంటే షుగర్ లేకున్నా కూడా డయాబెటిక్ వచ్చే స్టేజ్కి ముందు స్టేజ్, ప్రీ డయాబెటిక్ స్టేజ్ కూడా చాలా మందికి ఉండడం వల్ల కూడా కొంచెం ప్రెగ్నెన్సీకి డిలే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎగ్ క్వాలిటీ తక్కువ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. Sugar levels and CBP, thyroid test, ఒకటి విటమిన్ డి కూడా ఈ మధ్య కాలంలో చాలా మందికి విటమిన్ డి లెవెల్స్ బాగా తగ్గిపోతున్నాయి లేడీస్లో అందరిలో. దానివల్ల కూడా మనకి pregnancy డిలే అయ్యే ఛాన్స్ ఉంది. విటమిన్ డి లెవెల్స్ ఒకసారి చూసుకొని విటమిన్ డి ఏమైనా తక్కువ ఉంటే విటమిన్ డి స్టార్ట్ చేసుకోవాలి. హెచ్బి తక్కువ ఉంటే ఐరన్ ట్యాబ్లెట్స్ స్టార్ట్ చేసుకోవాలి. థైరాయిడ్ కంట్రోల్ లేకపోతే థైరాయిడ్ కంట్రోల్ ఉండేటట్టు చూసుకోవాలి. ఈ 4 బేసిక్ టెస్ట్లు మనం రెగ్యులర్గా చూసుకొని అంతా బాగుందంటే 1 ఇయర్ హ్యాపీగా ట్రై చేయొచ్చు. Around 10th day to 20th day మీరు ట్రై చేసి 1 ఇయర్ అవుతుంది అంతా బాగుంది అన్నప్పుడు కూడా డిలే జరుగుతుందని ఒకసారి పార్ట్నర్ది కూడా, హస్బెండ్ది కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఈ 4 టెస్ట్లు హస్బెండ్కి కూడా చూసుకోవాలి.